400 అంటే 400 వచ్చుంటే ఆ మాట అనేవాళ్ళం ఈవీఎంలు.
హ్మ్. అంతే గదా!
వాస్తవంగా వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాంగ్రెస్ కమ్యూనిస్టులు.
హ్మ్.
అది కనుక 400 వచ్చేటట్టయితే సుప్రీంకోర్టు దాకా వెళ్ళడానికి, లీగల్గా ఫైట్ చేయడానికి అంతా ప్రిపేర్ అయ్యి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ లాయర్లు, వాళ్ళకి సంబంధించిన సోరోస్ డబ్బులు తీసుకునే సంస్థలు అందరూ. తిరిగి వస్తే 240 వచ్చేటప్పటికి వాళ్ళకి ఏం పిటిషన్లు వేయాలో అర్థం కాక ఆగిపోయింది.
హ్మ్.
ప్రాక్టికల్గా అక్కడ ఈవీఎంలకు సంబంధించి ఇప్పుడు వీళ్ళు ఏది ముంబైది ఒకటి ప్రొజెక్ట్ చేశారు.
ముంబైలో. అవును. హ్మ్.
ముంబైలో జరిగింది ఏంటంటే ఒక అతను రిపేర్ చేసే అతను లోపలికి వచ్చాడు.
హ్మ్.
అతను ఫోన్తో ఆపరేట్ చేయలే, అతని చేతిలో ఫోన్ ఉంది.
ఎవరిప్పుడు హుహు. ఈ షిండే బంధువు అంటున్నారు ఆయనేనా? నిజంగా షిండే బంధువేనా ఆయన?
ఏ దూరపు చుట్టరికమో ఉంటుంది బేసిక్గా.
అదే అయ్యుండొచ్చు. హ్మ్.
అక్కడ వచ్చింది ఏంటి అంటే ఆపరేట్ చేసే అతను ఫోన్ వాడాడు, అతని ఫోన్ని అక్కడ అభ్యర్థి తీసుకుని వాడాడు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఆపరేట్ చేసింది దాంతో కాదు, ఫోన్తో కాదు.
హ్మ్.
అతను వేరే పర్పస్, అది రిపేర్ చేయడానికి వచ్చాడు, అతను అది చెక్ చేయడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అతని చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని దొరికింది కదా అని చెప్పేసి ఫోన్ చేశాడు ఎవరికో అక్కడ ఉన్న అభ్యర్థి.
హ్మ్.
దాన్ని ట్విస్ట్ చేసేసి దాంట్లో ఇది వచ్చింది, 40 ఓట్లు తేడా వచ్చింది, ఇట్లాంటి మార్చేసేయడం అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
40 ఓట్లు ఎందుకు మార్చుకోవడం నాకు అర్థం కాలే.
అవును.
40,000 మార్చుకోవాలి కదా, 40 ఎందుకు మార్చుకుంటారు అంటే మనం ఒక అనుమానాన్ని సృష్టించడం, ఒక అభద్రతని సృష్టించడం అనేది చాలా సులభం.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఉంటే తప్పులేదు, కానీ ఇక్కడ నిజం లేదే.
హ్మ్.